హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో నిన్నైతే షార్ట్ వీడియో పెట్టున్నాను. ఏ వీడియో అంటే ఈ గడ్డి చుట్టే, బొద్దులు చుట్టే మిషన్ గురించి రేట్ ఎంత, ఈ బొద్దు రేట్ ఎంత, షార్ట్ వీడియో అయితే తీసున్నాను. దాంట్లో అయితే చెప్పున్నాను ఫుల్ వీడియో తీస్తానని. ఈరోజు ఫుల్ వీడియో చేసేదానికైతే గడ్డి చుట్టే ట్రాక్టర్ కాడికైతే వచ్చున్నాను ఫ్రెండ్స్. ఆ వీడియో అయితే ఈరోజు చేస్తున్నాను, చూడండి, లాస్ట్ వరకు చూడండి, చూసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం. ఆ గడ్డి ఎలా చుడుతుందో చుట్టేది మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ పొద్దు ఎలా చుట్టేది మీకు వీడియో ద్వారా చూపిస్తాను. దీని రేటు, మిషన్ రేటు కూడా లాస్ట్ అయితే మీకైతే చెప్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వరి కోత మిషను కోసిన గడ్డి అండి ఇది. ములాలు ములాలుగా చూడండి ఎలా పడిందో. బాగా అయితే ఆరిపోయిందండి, బాగా ఎండిపోయింది. ఈ పశువులకైతే ఈ గడ్డి ఉండలు చుట్టిస్తున్నారండి పశువులకి. అంతకు ముందు అయితే మామూలుగా ఈ మిషన్ లేనప్పుడు అంతకుముందు మామూలుగా మనుషుల చేత గుట్ట కొట్టించి, అప్పుడంటే తెల్లారి అంటే మోపులు కట్టి అప్పుడు తోలేది. అది ఒక రిస్క్ అండి అది. ఇప్పుడు సింపుల్గా ఈ ట్రాక్టర్ సహాయంతో ఈ బొద్దులైతే సింపుల్గా అయిపోతుంది. తర్వాత ఒక్కరగా ఒక్కడైతే ఒక మనిషి లేపుకోవచ్చు, మనిషి లేపుకొని లోడ్ చేయవచ్చు. మళ్ళీ మనిషి మీద దుమ్ము కూడా పడదు, దుమ్ము కూడా పడకుండా ఉంటుందండి. ఇంతకుముందు అయితే గుట్టలు చేసి మోపులు కట్టినా కూడా గిడ్డంతా రాలిపోయేది, గిడ్డంతా రాలిపోయేది. మళ్ళీ తగినంతా గిడ్డు ఉండేది. అందుకని ఈ మిషన్ ఎక్కిన వల్ల సూపర్గా ఉంది. గడ్డి కూడా ఏడ ఒక్క పోజు కూడా పోవటం లేదండి. మళ్ళీ ఈ కొయ్యకాళ్ళు కొట్టే మిషన్ కూడా ఇక్కడైతే కొడతా ఉంది. కొయ్యకాళ్ళు గడ్డి మొత్తం పెద్ద ఉండలు చేసి ఫ్యాక్టరీకి కావాలి పోతున్నాయి. వీళ్ళు ప్రస్తుతానికైతే పశువులకైతే ఈ రైతులైతే ఈ బొద్దులైతే చుట్టేస్తున్నారు. దీని రేటు కూడా చెప్తాను. బొద్దు రేటు, ఒక బొద్దు రేటు ఎంత రేటు కూడా చెప్తానండి. ఫ్రెండ్స్, ఈ గడ్డి ఫస్ట్ రోజు ఆరిపోయిన మాట గుట్టలైతే చేసేదండి. చేసినప్పుడు అయితే ఒక రోజు కానీ 2 రోజులు కానీ అంటే గుట్టలుగా అయితే ఉండేది. అప్పుడంటే ఆ 2 రోజులకి 3 రోజులకి ఏదో ఒక పాములు చేరేదండి. దాంట్లో అయితే పాములు చేరేది. ఆ గడ్డి కట్టేదానికి వచ్చేసి ఎక్కువ జామున 3 గంటలకు కానీ 4 గంటలకు కానీ వచ్చేది. నేను కూడా పోయి ఉన్నానండి గడ్డి కట్టేదానికి. ఆ గడ్డిలో కూడా చీకట్లో ఈ కుయ్యకాల్లో ఆ పాములు అవన్నీ కనిపించేది లేదు. అందుకని ఇప్పుడు కష్టాలు లేరు. ఇప్పుడు ఈ ట్రాక్టర్ సహాయంతో ఏమి లేవండి. ఇప్పుడు నిజంగా ట్రాక్టర్ మిషన్తో బొద్దు అయితే చుట్టేస్తుంది సింపుల్ గా. ఆ బొద్దు కింద కూడా ఏం పాము ఎలా ఒక నైట్ వచ్చి ఇంటికి తీసుకోపోవాలన్నా కూడా ఆ బొద్దు కింద కూడా ఏం పాము కూడా నిలిచే అవకాశం ఉండదు అనమాట. అయితే మొత్తం సింపుల్ గా అయిపోతుంది. ఫ్రెండ్స్, ఈ గడ్డి చుట్టే మిషన్ కంపెనీ వచ్చేసి రెడ్ ల్యాండ్స్ అండి కంపెనీ. ఈ కొత్తదైతే 2,45,000 అండి. ఈ మిషన్ 2,45,000. మిషన్ చూడండి ఒకసారి. ఇక్కడ చూస్తే ఈ బ్లేడ్ల సహాయంతో గడ్డి లాక్కుంటా లోపలనే బొద్దు అయితే తయారవుతుంది.
చూడండి, సహాయంతో మొత్తం బొద్దు అయితే చుట్టేస్తుంది. గడ్డి ఒక్క పోగు కూడా పొలంలో అయితే ఉండదండి. మొత్తం గడ్డి అయితే చుట్టేస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు గడ్డి కట్టే మిషను ఎంత రేటు మీకైతే చెప్పానండి. ఈ బొద్దు చుట్టిన దానికి ఎంత తీసుకుంటున్నాడో అతన్ని అయితే కనుక్కున్నాను. ఒక్క బొద్దుకు వచ్చేసి 22 రూపాయలు అంట. ఒక్క బొద్దు ఖరీదు 22 రూపాయలండి. 22 రూపాయలు అయితే తీసుకుంటున్నాడంట. ఫ్రెండ్స్, మన చుట్టుపక్కల సబ్స్క్రైబర్లు ఉంటున్నారు కదా, వాళ్ళు ఈ గడ్డి కొట్టే మిషను కావాలనుకుంటే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. నేనైతే వాళ్ళని సంప్రదించి మీకైతే కామెంట్ చేసేటప్పుడు కూడా ఊరి పేరు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఊరి పేరు కూడా కామెంట్ చేస్తే నేనైతే వాళ్ళని సంప్రదించి, ఆ గడ్డి కొట్టే మిషన్ ఓనర్ని సంప్రదించి మీకైతే కామెంట్ ద్వారా మీకైతే తెలుపుతాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, ఆ మిషన్ రేటు, ఈ బొద్దు రేటు అయితే మీకైతే తెలియజేశానండి. నా వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thanks అండి. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.